వెళ్ళిపోతాం అనుకున్నాను నేను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ కనబడిన త్రాసు ఒకటి ఉంది ఇక్కడ. ఒళ్ళు బరువే తోస్తారు ఇక్కడ. ఏ బరువు?
ఒళ్ళు బరువు.
ఒళ్ళు బరువు మాత్రమే ఇక్కడ తోస్తారు. ఈ బాహ్య పురుషుడు ఇక్కడ ఉండిపోతాడు.
అవును.
లోపల ఒకడు ఉన్నాడని వాళ్ళకి తెలియదు. హల్లెలూయా.
అంతరంగ పురుషుడు.
నీ లోపల ఎవరున్నారమ్మా?
అంతరంగ పురుషుడు.
నీ లోపల ఎవరున్నారమ్మా?
నా లోపల నేనున్నాను అయ్యా.
అది చెప్పాలి కదా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైనా అద్దం చూసినప్పుడు మీరు బాధపడకండి. ఎందుకో తెలుసా? నీ లోపల అందం పెరిగిపోతుంటది వాక్యం వింటుంటే.
Praise the Lord.
ఆమేన్.
హల్లెలూయా.
లోపల అందం పెరిగిపోతుంది. ఆయన అన్నాడు, తప్పుగా అర్థం చేసుకోకండి, చాలా గొప్ప మీనింగ్ అది. ఒక్క సూపుతోనే వశమైపోయాను అన్నాడు యేసు ప్రభు.
హల్లెలూయా.
నేను చెప్పకూడదు అనుకున్నా కానీ ఈ ఫ్లోలో వచ్చింది. అర్థం చేసుకోండి. కామక్రోధములకు పరలోకంలో స్థానం లేదు, దేవుని దగ్గర స్థానం లేదు.
అంతే.
కానీ దేవుడు నీ ఆత్మ సౌందర్యమును కోరినవాడు. ఏమన్నాడు తెలుసా కీర్తనలో? ఈ రోజు నీ ప్రభువు నీ సౌందర్యమును కోరినవాడు.
నీ సౌందర్యం కోరి.
హల్లెలూయా.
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 ఈ ఆడవడానికి కూడా పెడితే నవ్వుతారేంటంటే, ఏడండి ఒకసారి ఎలాగ ఏడుస్తారు? మా ఊర్లో ఒకలాగా ఏడుస్తారు, మీ ఊర్లో ఒకలాగా ఏడుస్తారు. మీరు ఒకసారి ఆడండి అమ్మా. అమ్మో,
మీ ఊర్లో ఎలా ఏడుస్తారు చెప్పండి అయ్యగారు?
అది నేను ఆడలేదు కదా, తెలియదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ప్రభునందు ప్రయాస పడితే ఆత్మలో సౌందర్యం పెరుగుతూ ఉంటుంది.
ఆమేన్.
ఆత్మలో సౌందర్యం పెరగడం వలన వాడు పరలోక రాజ్యంలో విలువైన వ్యక్తిగా ఉంటాడు.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
అందుకు టైం ఇస్తారు ఇక్కడ. ఏమిస్తారు ఇక్కడ?
టైం ఇస్తాడు.
టైం ఇస్తారు. సంవత్సరం టైం ఇస్తారు. ఎందుకు ఇస్తారు? లాస్ట్ లో పరీక్ష రాస్తారు కాబట్టి. మార్చి వరకు టైం ఇస్తారు. మార్చి వరకు పుస్తకాలు ఇస్తారు, అన్ని ఇస్తారు, చెప్తారు, అర్థమైనట్టుగా టైం ఇస్తారు. ఆఖరిలో ఏం రాయాలి వాడు?
ఎగ్జామ్.
అదనమాట. అలాగే దేవుడు టైం ఇస్తాడు మనిషికి. అర్థాంతరంగా ఈ టైంను వాడుకుంటే అర్థాంతరంగా ముగిసిపోతా. అర్థం పర్థం లేకుండా నీ ఆయుష్కాలాన్ని వాడకూడదు. నీవు ఈ లోకములో ఏ పనైనా చేయి, మంచి పని, పొట్టకూటి కోసం ఉద్యోగం చేస్తావో వ్యాపారం చేస్తావో ఇదంతా పెద్ద మ్యాటర్ కాదు. కానీ నీ ఆత్మ సౌందర్యం పెంచడానికి మాత్రం నీవు నీ టైంను వాడుకోవాలి అనేది ఇలాంటి మంచి వ్యక్తుల మరణము ద్వారా తెలుస్తుంది. ఆమేన్, హల్లెలూయా. పిల్లల్ని వదిలేసి యవనస్తురాలు వేరొక భర్తను కట్టుకుంటే ఎవడేం చేయగలరండి? ఎవడేం చేయగలడా? అయ్యా ఆవిడ యవనస్తురాలు కాబట్టి ఆవిడ కాదని అంటారు ఎవరైనా, అవునా కాదా? మన దేశంలో ఇలాంటివి తక్కువేమో కానీ ఫారెన్లో అయితే క్షణాల్లోనే పెళ్ళి అవుతుంది అక్కడ. ఎందుకంటే అక్కడ చట్టాలు వేరుగా ఉన్నాయి, అవునా కదా? ఆ వ్యక్తి కూడా స్వాతంత్రం ఉన్నది. కానీ అమ్మగారు, నేను అన్ని ఇళ్లలో కూలి పని అయినా చేస్తా, ఎక్కడైనా కూలి పని చేస్తా, బిడ్డలకి కొంచెమైనా ఒక ముద్దైనా అందరికీ పంచేస్తా, కాబట్టి త్రాసులో పెట్టినప్పుడు, ఆమె మంచి పనులు పెట్టినప్పుడు, ఈ పక్క మంచి పేరు ఆ పక్క మంచి పనులు అన్ని పెట్టినప్పుడు అక్కడ ఆమె ఘనత పొందుకుంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఆమె కోసం మనం కూటమి పెట్టలేదు, కూటమి మన కోసం పెట్టుకున్నాం. కూటమి ఎవరి కోసం పెట్టుకున్నాం?
మన
మన కోసం.
ఆమె సేఫ్ సైడ్ లో ఉంది.
హల్లెలూయా.
ఆవిడ పరలోకం వెళ్ళిపోతే, పరదేశం వెళ్ళిపోతే ఆవిడ గురించి ఏడిస్తే అంటే పరలోకం నుంచి కిందకి తేవడానికా? ఒకసారి పాలు యాంగిచ్చే కొడుకు చచ్చిపోతే నాలుగో కొడుకు చచ్చిపోయాడు. పాలు యాంగిచ్చావు అంటే మీ పక్క ఊరు ఆయన కాదు. ఆ దేశంలో ఒక పాస్టర్ గారు ఉండేవాళ్ళు. ఆ పాస్టర్ గారికి నలుగురు కొడుకులు, కొడుకు మరి ఏ కాలంలో చచ్చిపోయాడో నాకు అడగండి.
పాలు యాంగిచు.
మొత్తానికి ఒక కాలంలో చచ్చిపోయాడు ఆ కొడుకు. కొడుకు చిన్న కొడుకు కదా, ప్రేమ ఎక్కువ. అందరూ మరి సమాధి కార్యక్రమానికి సిద్ధపరుస్తున్నారు. అయ్యగారు నేను ప్రార్థన చేసుకుని వస్తానని లోపలికి వెళ్ళారు, తలుపేసుకున్నారు. ఎప్పటికీ బయటికి రావడం లేదు. శవం ఏమవుతుందండి? శవం ఏమవుతుంది? ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, ఒక పెట్టి తెచ్చాం కదా, గుండెపోటుతో సచ్చుంటే రెండో పెట్టి కూడా అవసరం కాబట్టి తలుపు కొట్టండి. తలుపు బతికుంటే తలుపు అటు నుంచి తీస్తాడు, లేదంటే మనం ఇంకో పెట్టికి ఆర్డర్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు ఒక గంట, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు అయింది.
కొట్టండి. రెడీ చేసుకో.
అప్పుడు ప్రభు పరదేశ్ వచ్చి, పరలోకం నుంచి పరదేశ్ వచ్చాడు. పక్క పక్కనే ఉంటాయి, నేనేం పెట్టలేదు, ప్రభు పెట్టాడు అక్కడ. పరదేశ్ వచ్చి ఆయన పేరు పెట్టి పిలిచారు. అమ్మా ప్రభు చిత్తం, తీర్పు దినము కదా, అప్పుడు నాకు బహుమానం ఇవ్వడానికి పిలిస్తే ఇప్పుడే పిలిచావంటే నీకు బహుమానం ఇవ్వడానికి కాదు, నువ్వు వెళ్ళిపోక ఇంతకి భూమి మీద కాదు. ప్రభు వద్దు, అక్కడ మనుషుల వలన శ్రమ ఉన్నది, జంతువుల వలన శ్రమ ఉంది, పిశాచాల వలన శ్రమ ఉంది, వాతావరణం శ్రమ ఉంది. ఆ భూలోకం అంటేనే శ్రమలో పడి జీవించాలా? ఇంత హాయిగా ఉన్న ఈ లోకం నుండి మరణ పంపించకు దయచేసి నీ దాసుడు అంటాడు. అక్కడ మొర పెడుతున్నాడు. ఆయన అన్నాడు, నువ్వు పెట్టిన మొర కంటే కింద ఒకడు మొర పెడుతున్నాడు, ఆ మొర ఎక్కువైపోయింది.
అవును. అంతే.
గంట సేపు ఓర్చుకున్నాను, ఆపేస్తాడు అనుకున్నాను. 2 గంటలు చూశాను, ఆపేస్తాడు అనుకున్నాను. 3 గంటలు చూశాను, ఆపేస్తాడు అనుకున్నాను. 4 గంటలు చూశాను, ఆపేస్తాడు అనుకున్నాను. 4 గంటలు దాటిపోయింది, నన్ను తినేస్తాడు అక్కడ. భూలోకం నుండి నాకు మనశ్శాంతి లేకుండా చేసి మీ నాన్న ప్రార్థన ఆపడం లేదు, వెళ్ళిపోయా. వచ్చాడు ఆయన కిందకి. అప్పుడు అందరూ హల్లెలూయా, దేవుడు బ్రతికించాడు హల్లెలూయా అంటే ఈ సంతోషనాదం విని తలుపు తీసుకుని బయటకు వచ్చి నా కొడుకు అన్నాడంట. నా కొడుకు అంటే నాకు తిరిగి అన్నాడు. అది ఏమైనా నేనేం తప్పు చేయను, నువ్వు చేసిన తప్పు మామూలు తప్పు కాదన్నాడు. నేనేం తప్పు చేయలేదు, నీవు బ్రతకాలని నేను ప్రార్థన చేస్తున్నా. నా విశ్వాసం, నీ విశ్వాసము రోగి దగ్గర ఉపయోగించు, నీ విశ్వాసం పాపి దగ్గర ఉపయోగించు, పరదేశానికి నా మీద ఉపయోగిస్తా.
అవును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడికి వెళ్ళిపోయాడు? జీవంలోకి వెళ్ళిపోయాడు.
అవును.
జీవంలోకి వెళ్ళినాడు, తిరిగి మళ్ళీ ఈ లోకానికి తీసుకొచ్చేసాడు ఈయన. ఎవరో అర్థం పర్థం అవుతుందా?
అర్థమవుతుందా? దేవుడు ఆశ్చర్యకరంగా నీ ప్రార్థనకు జవాబిచ్చే దేవుడైనాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ పరదేశంలో ఉండాలని ఇక్కడికి రమ్మని తెమ్మని చెప్పకండి. ఆ తర్వాత వాళ్ళు చక్కగా జీవించలేకపోతే ఏదో అయిపోతుంది. కాబట్టి అలా కాదు.